రండి అమ్మ, ఇలా రండి, ఇలా తీసుకురండి, ఇలా రండి. బాబుని పట్టుకుని ఇలా రండి. ఇద్దరు పక్క పక్కన నిలబడండి. అయిపోతుంది. మీకు ఏం జరిగిందో క్లియర్గా చెప్పాలి. ఆ? దగ్గర దగ్గర.
స్వామివారు, నేను గర్భిణీతో ఉన్నానని తెలిసిందండి. స్కానింగ్ తీయించుకున్నాను. స్కానింగ్ తీయించుకున్నాక స్కానింగ్లో గుండె చప్పుడు వినిపించలేదని తెలిసింది. బేబీకి గుండె చప్పుడు లేదని చెప్పారమ్మా, మళ్ళీ ఇంకొకసారి స్కానింగ్ చేద్దామని చెప్పేసి డాక్టర్ గారు చెప్పారు. మళ్ళీ ఇంకొక నెల పోయాక స్కానింగ్ తీయించడం జరిగింది. స్కానింగ్ రిజల్ట్ కోసం బయట కూర్చున్నప్పుడు స్వామి ఈసారి గుండె చప్పుడు ఉందని రావాలి, నా బేబీ హెల్తీగా ఉందని చెప్పాలి డాక్టర్ గారు, నేను అట్టుపలిగేలా చీర, జాకెట్టు, పసుపు, కుంకుమ తీసుకుని మీకు వస్తాను అని చెప్పేసి నేను దండం పెట్టుకున్నాను. అక్కడే ధ్యానం చేసుకున్నాను నేను. అక్కడే ధ్యానం చేసుకుని స్వామివారిని తలుచుకుని అందరి ధ్యానంలో కనిపించి ఏదో ఒకటి అడుగుతున్నావంట కదా స్వామి, నా ధ్యానంలో కూడా కనిపించు, నన్ను కూడా ఏదైనా నా స్తోమత తగ్గట్టు అడుగు తండ్రి అంటే నన్ను స్వామివారు ఈ 4 రకాల స్వీట్లు, 5 రకాల పువ్వులు తీసుకురమ్మని ధ్యానంలో చెప్పారు. అలాగే బాబు పుట్టేటప్పుడు నొప్పుల వ్యాధులతో బాధపడుతున్నప్పుడు స్వామి సుఖప్రసవం జరగాలి, ఏ ఏ ఏ ఎటువంటి కాన్పైనా పర్వాలేదు, బిడ్డ నేను క్షేమంగా ఉండాలి అని దండం పెట్టుకుని పానకం నిమిత్తానికి బెల్లాన్ని, బిడ్డ బరువు అంత బెల్లాన్ని తీసుకొస్తానని దండం పెట్టుకున్నాను. అది కూడా తీసుకొచ్చాను స్వామివారికి. అలాగే స్వామివారు బిడ్డ పుట్టాక ఇక్కడ ఉయ్యాల్లో వేయమని నాకు మళ్ళీ కల్లోకి వచ్చి మళ్ళీ చెప్పడం జరిగింది. నేను అందుకనేసి ఈరోజు ఇక్కడ ఉయ్యాల్లో వేయడానికి, అలాగే నాకు ఎన్నిసార్లు సాక్ష్యం చూపించినందుకు స్వామివారికి, ఇక్కడ స్వామివారి పేరు పెట్టుకోవడానికి కూడా నేను ఇక్కడికి వచ్చాను. ఈరోజు ఇక్కడ పేరు పెట్టుకోవడం మా అబ్బాయికి, అలాగే ఉయ్యాలో వేయడం కూడా జరుగుతుంది. ఓం నమో నారాయణాయ.
మీ పేరు, మీ ఊరి పేరు?
మా ఆయన గారి పేరు వీరబాబు, నా పేరు సత్యదుర్గ భవాని. మాది కాకినాడ డైరీ ఫామ్ సెంటర్ నుంచి వచ్చాము.